ముద్దనూరు మండలం ముద్దనూరు గ్రామంలో కటికిరెడ్డి రామసుబ్బారెడ్డి, కటికిరెడ్డి ఓబులమ్మ వారి జ్ఞాపకార్థం వారి పుత్ర సంతానమైనటువంటి కటికిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, కటికిరెడ్డి రమాదేవి గారు, వారి కుమారుడు కటికిరెడ్డి గుణవంతురెడ్డి గారు మరియు వారి బాబాయ్ అయినటువంటి కటికిరెడ్డి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సంపూర్ణ సహకారంతో మొదటి బహుమతి నుంచి వాలీబాల్ పోటీలు అయితేనేమి, సంక్రాంతి ముగ్గుల పోటీలు అయితేనేమి, ఈరోజు బండలాగుడు పోటీలు అయితేనేమి, ఇంత భారీ ఎత్తున జరగడం అంటే ఆషామాష కాదు. మరి మనం చూస్తుంటాం ఈ యొక్క ఒంటెత్తు బండలాగుడు పోటీలకు ప్రైజ్ మనీ మొదటి బహుమతి నుంచి ఎనిమిదో బహుమతి వరకు మరియు కన్సోలేషన్ బహుమతి కూడా ఏ ఒక్క గిత్త వెనక్కి పోకూడదు, మన ముద్దనూరు గ్రామం నుంచి ఎవరు బాధపడకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళ దృఢ సంకల్పంతో ఆ యొక్క కన్సోలేషన్ బహుమతి కూడా పెట్టడం జరిగింది. కానీ కాళ్ళు తక్కువ వచ్చాయి కాబట్టి ఎనిమిది గిత్తలకు ఎనిమిది బహుమతులు అందజేయడం జరుగుతుంది. వారికి ఒక్కసారి చెప్పాలన్నా ఇంత భారీ ఎత్తున కార్యక్రమం జరపడం అంటే ఆశామాష కాదు, అది ఒక కటికిరెడ్డి వారి ఫ్యామిలీకి వస్తుంది. ఒకసారి చప్పట్లు. మొత్తం పాల్గొన్న ఎనిమిది జతలలో మొదటి బహుమతిని సాధించిన వారు గొర్లా సుబ్బరాయుడు గారు, ప్రొద్దుటూరు ఈశ్వర్రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారు. రెండు వేల నూట పదమూడు అడుగుల ఐదించు దూరాన్ని లాగి మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు. చెప్పండి ఒకసారి ఓనర్ పైకి రానా, బహుమతి తీసుకుని ఒక్కసారి పైకి రా. నా ఏ పెద్దనా ఆ చేపలు ఉన్నాయట. బాహుబలి గొర్లా సుబ్బరాయుడు గారు నా దండ నా ఇతర అజయ్ సుబ్బరాయుడు అంటే ఆ మనిషి. అజయ్ సుబ్బరాయుడు అజయ్ సుబ్బరాయుడు ఫోటో తీశారా? ఫోటో ఫోటో తీసుకున్నా ఒకటి. అలాగే రెండో బహుమతి సాధించే వారు పైకి రావాలన్నా. రెండో బహుమతి రెండో బహుమతి రానా. సార్ జిల్లా వారు రెండు వేల పదకొండు అడుగుల దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు. చప్పట్లు నా చప్పట్లు ఒకసారి.
శ్యామల దస్తగిరి గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్. సంజామల దస్తగిరి. నా మూడో బహుమతి రానా? నా మూడో బహుమతి నా ఏ ఒకసారి చప్పట్లు అన్న, చప్పట్లు చెప్పండి, చప్పట్లు అన్న, అందరూ క్లాస్ ఏడు బిగ్ క్లాస్. నాలుగో బహుమతి భూదాకుల మస్తాన్వి, పెద్ద కందుకూరు. క్లాస్ నా క్లాస్, క్లాస్. ఐదో బహుమతి పిట్టల సిద్ధాంతన్న, పుల్లారెడ్డిపేట. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగు వేల రూపాయలు. క్లాస్ క్లాస్ అన్న క్లాస్. ఆదిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారు, మూడు వేల రూపాయలు. ఒకసారి చప్పట్లు అన్న, చప్పట్లు. ఏడవ బహుమతి మల్లెముల శేషయ్య గారు, మల్లెముల.
ప్రాణాలు వీడెక్కడున్నా రాజేరా.
ఏడవ బహుమతి రావాలన్నా. చప్పట్లు. ఎనిమిదవ బహుమతి ముల్లా అలంత గారు, జోసెఫ్ గారు, చాగలమర్రి. చప్పట్లు చప్పట్లు.